నీ జీవితం గజిబిజిగా ఉందా? ఏం చేయాలో తెలియని నిరాశలో నీవు ఉన్నావా? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇందులో నేను విజయం పొందలేకపోతున్నానని దుఃఖిస్తున్నావా? నీవెవరైనా సరే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, విననేరకి ఉండినట్లు ఆయన చెవులు మందం కాలేదు, రక్షింపనేరకి ఉండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు అని. ఒకసారి నువ్వు ప్రార్థిస్తే, నువ్వు దేవుని వైపు తిరిగితే, నీ ప్రతి సమస్యను ఆయన ఎదుట నువ్వు ఉంచితే ఆయన నీ ప్రార్థన తప్పక ఆలకించే దేవుడు, నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఈ లోకంలో నీ సమస్యని ఎవరు తీర్చలేకపోవచ్చు, నీకెవరు సహాయం చేయకపోవచ్చు, నీకెవరు లేకపోవచ్చు, కానీ నిన్ను సృష్టించిన దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను మేలులతో నింపుతాడు. ఆయన చేసిన గొప్ప కార్యములను, ఆశ్చర్యకార్యములను జనులందరి ఎదుట నిన్ను సాక్షిగా నిలవబెట్టకు ఆయన శక్తిమంతుడు. ఎందుకంటే ఆయన జాలిగల దేవుడు, కరుణగల దేవుడు. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎంతటి పాపిలా మనం జీవిస్తున్నా, ఈ లోకం మనల్ని దూషించినా, మనల్ని క్షమించకపోయినా ఆయన క్షమించే దేవుడు, ఆయన ప్రేమగల దేవుడు. కనుక ప్రతి పరిస్థితిని నువ్వు ఆయన సన్నిధిలో పెడితే ఆయన నీ స్థితిని మార్చగలడు. గొప్ప మేలులతో నిన్ను నింపి సంతోషగానములతో నిన్ను నింపగలడు మన గొప్ప దేవుడు. మరి వాక్యం ద్వారా నీవు ఆదరింపబడినైతే ఇప్పుడే ప్రార్థించు, ఆయన ఇచ్చే గొప్ప సమాధానాన్ని పొందుకుంటావు. Praise the Lord.